హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఆది బ్లౌజ్తోనే లైనింగ్ క్లాత్ అయితే కట్ చేస్తానండి. ఫస్ట్ ఇంకా డబల్ జాకెట్ కదా, ఫస్ట్ లైనింగ్ క్లాత్ కట్ చేసి తర్వాత మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకుందాం. నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ తీస్తానండి. చూడండి, మనం కింద కావాల్సినంత కింద వదులుకోవాలి, మీద ఒక కుట్టుకు మీద వదులుకోవాలి. కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని కట్ చేసుకోవాలండి హ్యాండ్స్ ఈ విధంగా. చూడండి, క్లాత్ అంతా కూడా నీట్గా పెట్టుకోవాలండి ఇలాగా. నాకైతే ఇస్త్రీ అవైలబుల్ అయితే లేదు, నేను నాకు అవైలబుల్గా ప్రకారంగా ఇట్లా చేతులతోనే నీట్గా అనుకుంటానండి. చూడండి, ఇలాగా నేనైతే హ్యాండ్స్ ఇవి జాయింట్ అయితే తీసి పక్క పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మంచిగా అర్థమయ్యే విధంగా ఉంటుందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. బాగా చిక్కి చిక్కి ఏముండదండి, మంచిగా సాదా సీదా సింపుల్గా కటింగ్ అనేది నేర్చుకోవచ్చు అనేది నా ఉద్దేశం, నేర్చుకోవాలని నా ఉద్దేశం ఫ్రెండ్స్. ఇక్కడైతే బార్డర్ వచ్చింది కదా, ఇది పెద్ద బార్డర్ అయితే హ్యాండ్స్కి అయితే అవైలబుల్గా ఉంటుంది కాబట్టి దీన్నే వేసేస్తున్నాను. సైడ్లకంతా ఇలాగా వచ్చిందండి, అదంతా ఎక్స్ట్రా అదంతా కట్ చేస్తున్నాను. ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలండి ఫ్రెండ్స్. నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ తోటి నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలండి. చూడండి, నేనైతే హ్యాండ్స్ ఇక్కడ పెట్టి చూస్తున్నాను. హ్యాండ్స్ పెట్టినాక మనకు కొంచెం అంత ఎక్కువనే ఒక ఎంతో ఒక పావు ఇంచు మంది ఎక్స్ట్రానే ఉంచుకొని కట్ చేసుకోవాలండి హ్యాండ్స్కి కూడా. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది పెద్ద బార్డర్ కాబట్టి మరీ హెవీ పెద్దగా ఏం రాలేదండి, మంచిగా మామూలుగానే వచ్చింది. ఇంకో సైడ్ అయితే ఇంకా చాలా చిన్నగా వచ్చింది. సో మనకి ఈ బార్డర్ సరిపోతుంది కాబట్టి నేను ఇదే తీసుకున్నాను హ్యాండ్స్కి. ఇప్పుడు మెయిన్ క్లాత్కు ఇటు సైడు నేను హ్యాండ్స్ తీసిన సైడు కొంచెం హెచ్చు తగ్గులు అయితే ఉంది, దాన్ని మంచిగా నీట్గా చక్కగా ఉండేలా కట్ చేస్తున్నాను. అన్నీ నీట్గా చేసుకుంటే వర్క్ కూడా చాలా బాగా ఉంటుందండి. నేను అదే బ్లౌజు చంక సైడు అటు చివర్లో ఇటు చివర్లో పెట్టి అయితే కొలత తీసుకొని ఆ నుంచెలే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అది వీడియో ఎందుకు రాలేదంటే నేను గిరాకీ వస్తే ఎవరో వస్తే ఒక గిరాకీ వస్తే నేనేం చేశానంటే ట్రైపాడ్ కొంచెం జరిపానండి, నాకు చేతి కిందగా వీలు కాలేదని. అప్పుడు అట్లే ఉంచేసాను, అది రాలేదు, వీడియో తీయలేకపోయాను. చూడండి, అది బ్లౌజు బ్యాక్ పార్ట్కు కొలత తీసుకొని ఆ నుంచి ఇటైతే మలిచేస్తున్నాను.
ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఈ ముందు పార్ట్ వైజ్గా కనబడుతుందండి మనకు. Back side only back part ఎంత ఉందో గంతే ఉంటుంది, మిగిలిందంతా ఈ ముందు పార్ట్ సైడ్ ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో షేప్ బెల్ట్ కొలత తీసుకుంటాం కదా, నేనైతే స్ట్రైట్గా కట్ చేస్తానండి. సో నేనైతే ఇట్లా మార్క్ చేసి కట్ చేయాలని అయితే అనుకున్నాను. ఇంకా ఇది అయితే అలవాటు లేని పనే, కానీ చేస్తున్నాను. మీకు కాస్త ఐడియా వస్తుందన్న ఉద్దేశంతో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగా మనకు పెద్ద పట్టీకి కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని నేనైతే మార్క్ వేసానండి. ఫస్ట్ 3 ఇంచులు, ఎండింగ్ 2 ఇంచుల వరకు, 2 ఇంచుల వరకు ఇలాగ చూడండి, ఈ విధంగా కొలత తీసుకోవాలండి. ఇప్పుడు పెద్ద పట్టి అక్కడ కుట్టుకు వదులుకొని మీదికి చూసుకోవాలి. ఇలాగ నెక్ ముందు నెక్కు ఇంకా పైన గిట్లా పట్టి చూసుకుంటే మనకు అర్థమవుతుందండి. మనం ఇక్కడ కూడా ఒక కుట్టు మందం వదులుకొని ఒక మార్క్ ఇచ్చేస్తున్నాను ఇలాగా. ఇంకా మార్క్ చూసుకోండి, కొంచెం శ్రద్ధగా చూడండి, ఒకటికి 2 సార్లు చూడాలి, ఏం పర్వాలేదండి కాస్త లేట్ అయినా కూడా. ఇక్కడ ఒక మార్క్ ఇచ్చాను. ఇక్కడ ఏం చూడండి, ఇక్కడ నెక్ విడత ఎంత తీసుకున్నాను, పావుదొక్క 2 ఇంచులే తీసుకున్నానండి. బాగా పెద్దగా అవసరం లేదు వాళ్ళకి. నేను చంక సైడ్ కూడా చూడండి, కింద ఇక్కడ కుట్టు వదులుకుంటున్నాను, ఇక్కడ ఒక గీత అయితే వేస్తున్నానండి. ఎందుకంటే మనం ఈ కుట్టు మీదకి వెళ్ళి మనం ఎదురు పట్టేస్తాం కదా పంపకం చేసుకోవడానికి బ్యాక్ పార్ట్కు, దానికోసమని స్ట్రైట్గా ఇలా వేస్తున్నాను. ఇంకా ఆ కుట్టు మందమే రావాలి, పైనకు రాకూడదు, ఇంకా కిందికి పోకూడదు, మంచి స్ట్రైట్గా ఒక తీరుగా రావాలండి కుట్టు. అది కూడా అందుకోసమనే ఒక గీత అయితే వేస్తున్నాను. ఇంకా ఆ గీత కాడ నుంచి అయితే కుట్టుకు వదులుకొని పైనకైతే నేను ఒక మార్క్ ఇస్తాను. ఇక్కడ చంక డౌన్ ఈడి వరకు రావాలి అని ఒక మార్క్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడికి పైన షోల్డర్ వరకు కూడా ఆది బ్లౌజు భుజం కుట్టు చూసుకొని నేనైతే మార్క్ వేసానండి. ఆ వైజ్గానే సైడ్ మార్క్ భుజం మీదకి తీసుకున్న మార్క్ అయితే యాడ్ చేశాను. చూడండి, ఇలాగా ఇలా నీట్గా కొలతలు తీసుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుందండి కటింగ్, మీరు ఒకసారి బాగా గమనించి చూడండి. ఇంకా ఎంత ఈజీగా వస్తుంది మీకు కూడా తొందరగా వస్తుంది అనేది నా ఉద్దేశం. అందుకోసం మీకోసం మార్క్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ముందు గల్లకైతే చెక్ చేస్తున్నాను ఆడి వరకు వస్తుందా అని. వస్తుందండి. ఇట్లాగా మనం కాస్త లేట్ అయినా కూడా ఎన్ని విధాలుగా చూసుకోవాలంటే అన్ని విధాలుగా చూసుకోవాలి. చంక సైడ్ చూస్తున్నాను, ఇటు గల్ల సైడ్ కూడా చూస్తున్నాను, వచ్చేస్తుంది అని, వచ్చేస్తుందా లేదనేది చూసేస్తున్నాను. అట్లా చూసుకోవాలండి, మనకు ఐడియా అన్ని తీర్లా అవగాహన వస్తుంది. ఇట్లాగా ఇది ఇటు అది ఇటు అంతే, అంతా మంచిగా అబ్జర్వ్ అవుతుంది అన్నీ కూడా. సో ఈ మార్క్ ఇచ్చిన కానీ నేను నెక్ అయితే తీస్తున్నానండి. ఇప్పుడు మనం చక్కగా నీట్గా కట్ చేసుకోవాలండి ఇలాగా.
చూడండి, నీట్గా కట్ చేసుకోవాలి. ముందుగా అయితే కట్ చేశాను కదా, ఇప్పుడు బ్యాగ్ కూడా తీసుకోవాలి. బ్యాక్ ఎలా తీసుకోవాలి మనమైతే ఇదేనండి ఆది బ్లౌజుకు మనం కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని మిగిలింది పైన పట్టి చూడాలండి. ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా తెలిసిపోతుంది మనకు ఆటోమేటిక్గా. ఇలాగ చూసుకోవాలండి. చూడండి, నేనైతే గల్లా పైకని చూస్తున్నాను ఇలాగా. ఓకే, వచ్చేస్తుంది. ఒకవేళ ఎక్కువ పోతుంది అనుకుంటే అటా ఇటా ఏట అవసరం ఉంటే అటు జరుపుకోవచ్చండి. చూడండి, నేనైతే పట్టిన కాడ నుంచి అయితే కట్ చేస్తున్నాను. మనకు బ్యాక్ నెక్ ఎంతవరకు వచ్చిందని చూసి ఆ నుంచి వెళ్ళి కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇక్కడ మార్కింగ్ అయితే చేయలేదండి. సో ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. ఎవరో వచ్చారండి గిరాకీ, వాళ్ళకి చెప్పేశాను, ఇచ్చేసానండి. చూడండి, మాకైతే ఈ శబ్దం అయితే బాగుంటుందండి. సౌండ్ దగ్గరగా ఉంటుంది కాబట్టి రోడ్డు కొంచెం ఎక్కువ సౌండ్ ఉంటుందండి. అప్పుడప్పుడు ఇంకా బాగా రేజ్ చేస్తారు బండ్లు పిల్లలు. చూడండి, ఒక మార్క్ ఇచ్చాను అక్కడ గల్లకాడ మనం జాయింట్ తీసలేం కదా, అందుకోసమని అక్కడ మనకు సింబల్ ఒక కార్డ్స్ అనేది పెడితే అక్కడనే మనం కుట్టు భుజం కుట్టు అనేది చక్కగా వేసుకోవచ్చు. చూడండి, చంక డౌన్ కూడా తీసేసాను. ఇలా నీట్గా చూడండి, భుజం కుట్టుకు చంక సైడ్ చూడటం, ఇంకా భుజం మీద కుట్టు కాడ ఒక కార్డ్స్ అయితే ఇస్తున్నాను. అటు గల్ల సైడు ఇటు భుజం సైడు రెండు ఇస్తే మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు భుజం మీద కుట్టేటప్పుడు ఆ కార్డ్స్ని పట్టుకుని వేసుకుంటే చక్కగా వస్తుందండి. ఇంకా డోకా అనేది ఉండదు. చూడండి, ఇలాగ లోతు కూడా తీసేసుకుంటాను. ఇక్కడ ఖర్చు కోసం తీసుకుంటాం కదా, ఇలాగ బుగ్గలు రాకుండా ఉంచుకోవడానికి చేస్తాం కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలండి. నీట్గా కట్ చేసుకోవాలి. మనం మంచిగా అర్థం చేసుకోవచ్చు ఈ కటింగ్ అయితే. నేను ఇక్కడ ఇది స్ట్రైట్గా ఎందుకు వేస్తున్నానంటే ఇంకా మనం దీని మీదకి వెళ్ళి కుట్టేసుకుంటే సరిపోతుందండి, అటు ఇటు పోకుండా దాని మీదనే సీదా వచ్చేలా చూసుకోవాలి. మనం ఎదురు పట్టేస్తాం కదా, దాన్ని పంపకం చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉండటానికి మనమైతే ఆ కుట్టు మీద వేసుకోవడానికి ప్రయత్నం చేసుకోవచ్చు చక్కగా. చూడండి, ఇప్పుడైతే మెయిన్ క్లాత్ ఇది. మనం మెయిన్ క్లాత్ మీద షోల్డర్ జాయింట్ తీయకుండానే సేమ్ దాన్ని దీని మీద వేసి అయితే కట్ చేస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుంది అనేది. మనం లైనింగ్ క్లాత్కి అయితే నేనైతే షోల్డర్ కట్ చేయలేదండి, అట్లనే జాయింట్గా ఉంది. ఇప్పుడు దాన్ని మనం దీని మీద ఏ విధంగా కట్ చేయాలనేది చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, ఇదైతే లైనింగ్ క్లాత్ పైన వేసేది.
ఇలా నీట్గా సర్దుకోవాలండి. మెయిన్ క్లాత్ మీద సరిగా సర్దుకోవాలి. సో కస్టమర్ కూడా వచ్చారు, వాళ్ళకి కావాల్సింది ఇచ్చేసాను. ఇలా నీట్గా సర్దుకొని ఇంకా చూడండి, నాకు కొంచెం ట్రైపాడ్ పెట్టుకోవడానికైతే కొంచెం ఇరకాటంగా ఇటు చేతికి అటు ఇటు తగులుతుందండి. ఓకే, పర్లేదు, ఓపికగా చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలాగా నేను మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ ఈ విధంగా పెట్టి అయితే కట్ చేస్తాను. ఇంకా మనం మీకోసమని అక్కడక్కడైతే మార్క్ ఇచ్చుకోవచ్చండి మీరైతే. ఇక చూడండి, మనకు లైనింగ్ క్లాత్ ఎక్కడైతే పెట్టామో అక్కడ మనం కట్ చేయాల్సిన ప్లేస్కు గల్లకు గల్ల, చంక డౌన్ చంక డౌన్కి ఈ విధంగా మార్క్ అయితే ఇచ్చుకోవచ్చండి. మీకైతే పర్ఫెక్ట్గా ఇంకా అర్థంగా మంచిగా చక్కగా ఉంటుంది. నేనైతే ఇక్కడ భుజం కుట్టు కోసం కార్డ్స్ పెట్టాను కదా, దాని సూటికి ఒక గీత, చంక సైడ్ ఒక గీత పెట్టుకున్నాను. ఇంకా మనం ఆడ మళ్ళీ కార్డ్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా నీట్గా నెక్ అనేది అయితే కట్ చేస్తున్నాను. ఇదైతే ముందు నెక్ అండి. దీన్ని పూర్తిగా ఇలాగా కట్ చేస్తున్నాను. నెక్స్ట్ మనకు ముందు పార్ట్కు ఉంది కదా క్లాత్, దాన్ని అయితే కట్ చేస్తున్నాను. ఇంకా వీడియోకి అయితే అది వీడియోలోకి అయితే రాలేదు అది. సో కిందనైతే కట్ చేశాను నేను. చూడండి, ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మళ్ళీ మనం సైడ్లో కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ కూడా తీసుకోవాలి కదా, అందుకోసం అని అయితే నేను వీడియో తీసుకునే అవైలబుల్ కోసం పెట్టుకున్నాను ట్రైప్యాడ్. చూడండి, ఇది చంక సైడ్ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా చక్కటి కటింగ్ ఫ్రెండ్స్, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా చాలా పర్ఫెక్ట్గా నేర్చుకొని చక్కని టైలర్లు కావాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, ఎంత చక్కటి కటింగ్ మీకు అర్థమయ్యే విధంగా. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.